Phone tapping కేసులో Harish Rao విచారణ కొనసాగుతోంది. దాదాపు మూడున్నర గంటలుగా Harish Rao ను సిట్ అధికారులు విచారిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి ఆరుగురు అధికారుల బృందం హరీష్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. Harish Rao ను విచారణ కొనసాగుతుండటంతో Jubilee Hills Police Station దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు తరలి రావడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు కొన్ని గంటలుగా Harish Rao విచారణ కొనసాగుతోంది. సిట్ కార్యాలయంలో జూబ్లీహిల్స్ పిఎస్ దగ్గర ఆయన ఆయన విచారణ అయితే కొనసాగిస్తున్నారు సిట్ అధికారులు. మూడున్నర గంటలుగా Harish Rao ను పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులు భారీగా అక్కడికి తరలి వస్తున్న నేపథ్యంలో అక్కడ పోలీసులు కూడా భారీగా మోహరించారు. శాంతి భద్రతలకు ఎక్కడా కూడా విఘాతం కలగకుండా ఉండే విధంగా పోలీసులు దాదాపు మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు నిర్వహించారు. ఆ పోలీస్ అధికారులు జూబ్లీహిల్స్ దగ్గర పిఎస్ దగ్గర బీఆర్ఎస్ శ్రేణులు కూడా భారీగానే చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అయితే ఎక్కడా కూడా గుమికూడకుండా అక్కడక్కడ బీఆర్ఎస్ శ్రేణులు ఉన్నటువంటి పరిస్థితి అయితే జూబ్లీహిల్స్ ఏరియాలో మనకి దర్శనమిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే Harish Rao ని మూడున్నర గంటలుగా విచారిస్తున్నటువంటి సిట్ అధికారులు ఇంకా ఎంతసేపు విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంది అనేది అయితే వేచి చూడాలి. పూర్తి సమాచారం సిట్ కార్యాలయం నుంచి మా ప్రతినిధి మణికంఠ మరింత సమాచారం అందిస్తారు. మణికంఠ, ప్రజెంట్ జూబ్లీహిల్స్ పిఎస్ వద్ద పరిస్థితి ఎలా ఉంది? Harish Rao ని ఇంకెంతసేపు ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా కనబడుతోంది?
సునీల్, ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి ఆ ఎమ్మెల్యే Harish Rao ను అయితే ప్రస్తుతానికి పోలీసులు విచారిస్తున్నటువంటి పరిస్థితి. Telangana రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి phone tapping case ఏదైతే ఉందో దీనిపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలంటూ కూడా గతం నుంచి అనేక ఫిర్యాదులు వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతానికి కూడా Harish Rao ను పోలీసులు విచారిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. నిన్న Harish Rao కు ఎవరైతే సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు, ఏదైతే విచారణకు ఈ రోజు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో Harish Rao ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం దాదాపుగా పదకొండు గంటల ప్రాంతంలో Harish Rao Jubilee Hills police station దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడే ఏదైతే సిట్ అధికారుల బృందం అంతా కూడా Harish Rao ను విచారిస్తున్నటువంటి పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే ఎవరైతే ఆ పోలీసు ఉన్నతాధికారులు గతంలో ఆ పనిచేసినటువంటి Prabhakar Rao ను కూడా గతంలో విచారించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఎవరైతే కీలక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా విచారిస్తారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి KTR, Harish Rao లను కూడా విచారిస్తారనేటటువంటి వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఆ Harish Rao ను అయితే విచారణ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఉదయం నుంచి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో ఎలాంటి గొడవ జరగకుండా, ఎలాంటి అల్లర్లు జరగకుండా ఉండేందుకు పోలీసులు అలర్ట్ అయిపోయారు. ఇక్కడికి ఎవరిని బీఆర్ఎస్ నాయకుల్ని కావచ్చు, కార్యకర్తలను ఎవరిని రాకుండా కూడా పూర్తి స్థాయిలో ఆ భద్రతను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. దాదాపుగా ఉదయం పదకొండు గంటలకు Harish Rao police police station లోపలికి వెళ్లడం జరిగింది. ఇప్పటి వరకు కూడా విచారణ కొనసాగుతుంది. సాయంత్రం దాదాపుగా నాలుగు గంటల వరకు కూడా విచారణ కొనసాగేటటువంటి అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం Jubilee Hills Police Station దగ్గరే ఉన్నాం. ఇక్కడంతా కూడా ఒక పక్క పోలీసులు, మరో పక్క ఈ పోలీస్ స్టేషన్ కు ఆ దరిదాపుల్లో దగ్గర దగ్గరలో కూడా బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా వచ్చి ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే గతంలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో Harish Rao పై కే ఫిర్యాదు చేశారు, మన నా ఫోన్ ట్యాపింగ్ అయిందంటూ కూడా ఒక వ్యక్తి చక్రధర్ గౌడ్ అనేటటువంటి ఒక వ్యక్తి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ తర్వాత ఎవరైతే Harish Rao కు సంబంధించినటువంటి లీగల్ టీం అంతా కూడా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా Telangana రాష్ట్ర సర్కారు మాత్రం ఈ phone tapping case ఏదైతే ఉందో ఈ కేసును చాలా సీరియస్ గా తీసుకుంది. అందులో భాగంగానే ఆ పూర్తిగా ఎవరైతే గతంలో పనిచేసినటువంటి అధికారులను కావచ్చు, అదేవిధంగా ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా విచారిస్తున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా ఈరోజు Harish Rao ను విచారణకు పిలవడం జరిగింది. ఉదయం నుంచి కూడా Harish Rao పోలీసుల ఎదుట ఎవరైతే పోలీసు ఉన్నతాధికారులతో టీం ఏదైతే ఉందో సిట్ అధికారుల టీం, ఆ టీం ఎదుటైతే Harish Rao ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ అంశంలో Prabhakar Rao ను విచారించినటువంటి పోలీసులకు కొన్ని ఆధారాలు దొరికినట్టుగా సమాచారం అందుతుంది. అందులో భాగంగా ఒక పెన్ డ్రైవ్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ పెన్ డ్రైవ్ చాలా కీలకంగా మారిందంటూ కూడా గతంలో వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే Harish Rao ను ఇప్పుడు విచారిస్తున్నటువంటి నేపథ్యంలో Harish Rao ను ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, Harish Rao ఎలాంటి సమాధానాలు చెప్పబోతున్నారు, ఏదైతే ఫోన్ tapping కేసును పూర్తిగా నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బయటకు తీసుకొస్తామంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొచ్చింది.
Okay
అందులో భాగంగానే సీనియర్ అధికారులందరినీ కూడా ఒక సిట్ సిట్ వేయడం జరిగింది. అందులో వారందరినీ కూడా ముంచడం జరిగింది. కాబట్టి ఇప్పుడు Harish Rao ను విచారిస్తున్నటువంటి నేపథ్యంలో Harish Rao ఎలాంటి విషయాల్ని బయటికి పెడతారు, ఆ తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇంకా ఎవరెవరికి నోటీసులు జారీ చేసేటటువంటి అవకాశం ఉందనేది అయితే ప్రస్తుతం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వైలో కావచ్చు, అదేవిధంగా పూర్తిగా Telangana రాష్ట్రంలో కూడా కొంత సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది.
okay okay Manikanta, keep updating us Manikanta. Thank you.